అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ స్కీమ్ చూడొచ్చు అన్న, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఇక తెలుసుగా రెండు కార్లే. ఫస్ట్ కార్ వచ్చేసి Swift V X I model two thousand six. Second car వచ్చేసి Hyundai Eon model two thousand seventeen. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Swift V X I model two thousand six, two thousand twenty six third month వరకు, ఇంకా వన్ మంత్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled, company paint, non accident, one lakh kilometers reading తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? Two thousand six two thousand twenty six third month వరకు, అంటే ఇంకా వన్ మంత్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మీరు వన్ మంత్ అంటే ఇక మీకు రెన్యువల్కి వచ్చేసి దగ్గర దగ్గర పదిహేడు వేలు అవుతుంది అన్న. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ కూడా చాలా తక్కువనే ఉంది. యాక్చువల్ అన్న నైంటీ అన్నారు, మనం ఒకటే చెప్పినాం seventy four thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. డెబ్బై నాలుగు వేల ఐదు వందల్లో నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ హాలియా. హాలియాలో అయితే కారు ఉంది. Swift V X I two thousand six, two thousand twenty six, ఇంకా వన్ మంత్ ఉంది. అంటే మీరు చెప్పినాగా పేపర్లకు అయితే పదిహేడు వేలు అవుతుంది. కార్ అయితే డెబ్బై నాలుగు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. లొకేషన్ హాలియా. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Hyundai Eon model two thousand sixteen, manufacturing two thousand seventeen registration, two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్. ఓకేనా? రెండు వర్కింగ్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, petrol plus L P G. Hyundai Eon car అయితే పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. దీని ప్రైస్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు. Final to final one lakh sixty five thousand expect చేస్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Hyundai Eon model two thousand sixteen manufacturing, two thousand seventeen registration, two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, power window, central locking, A C chilled, company paint. Car అయితే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు ఉన్నాయి. One lakh sixty five, seventeen model, best price, miss చేసుకోకండి. ఓకేనా? ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఇంకా ఉంటాం మరి, ఏం లేదు. ఇక ఇక మీకు పెడుతూనే ఉంటాం డైలీ. బట్ ఈరోజు నాకు ఆరోగ్యం బాగాలేదు చెప్పినాక, నాకు కొంచెం కిడ్నీలో స్టోన్ అడ్డం పడి కొంచెం పెయిన్ ఉండే. ఉదయం నుంచి అసలు వీడియోలు పెట్టేటట్టు కూడా లేదు. ఇవాళ నమాజ్ కూడా చదువుకోలేదు అసలు ఆ పెయిన్ వల్ల. అయినా మీకు వీడియోలు అయితే టైం టైం పెడుతూనే ఉంటాం అన్న. ఓకేనా? ఓకే, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. Okay, right, best of.